Welcome back to channel. J E E Advanced two thousand twenty four exam రాస్తున్న వాళ్ళకి కొన్ని నిబంధనలు అయితే ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. సో ఈ నిబంధనలు ఖచ్చితంగా పాటించాల్సిందే. సో అవి నిబంధనలు ఏంటని ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం అయితే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ గట్టిగా నొక్కండి. మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ కింద రావడం అయితే జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోకి అయితే వచ్చేద్దాం. సో ఐఐటీలో ప్రవేశానికి సంబంధించిన joint entrance examination advanced two thousand twenty four ఈ నెల ఇరవై ఆరున జరగనుంది. సో దీనికైతే లక్ష తొంభై ఒక్క వేల మంది అయితే అభ్యర్థులు హాజరు కానున్నట్లు మనకు తెలుస్తుందన్నమాట. ఏపీ తెలంగాణ నుంచి చూసుకున్నట్లయితే కనుక తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపుగా మనం చూసుకున్నట్లయితే నలభై ఆరు వేల మంది అయితే రాస్తున్నారు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అన్నమాట. ఇందులో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇరవై ఆరు కేంద్రాలు అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. తెలంగాణలో పదమూడు కేంద్రాలు అయితే ఏర్పాటు చేశారు. ఉదయం మధ్యాహ్నం సెషన్లో అయితే ఎగ్జామ్ అయితే నిర్వహిస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక కొన్ని నిబంధనలు అయితే ఇచ్చారు. ఒక్క నిమిషం ఆలస్యమైనా సరే పరీక్షకు అనుమతి లేదు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఒక్క నిమిషం ఆలస్యమైన ఎగ్జామ్ ఉదయం సెక్షన్ వచ్చి మధ్య తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు అయితే ఉంటుంది. మధ్యాహ్నం సెక్షన్ వచ్చి రెండున్నర నుంచి ఐదున్నర వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది అన్నమాట. సో తొమ్మిదికి ఒక్క నిమిషం ఆలస్యమైనా సరే ఎగ్జామినేషన్లో అలౌ చేయమని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే బంగారు ఆభరణాలు ఏవైతే ఉన్నాయో, బూట్లు కానివ్వండి, డిజిటల్ పరికరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుమతి అయితే ఇవ్వడం అయితే జరగదు అని చెప్పడం అయితే జరుగుతుంది అన్నమాట. అలాగే ఎగ్జామ్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళు అడ్మిట్ కార్డును కూడా తీసుకురావాలని అయితే చెప్పడం అయితే జరిగింది. దాంతో పాటుగా అధికారిక ఫోటో ఐడి కార్డును తెచ్చుకోవాలి. అడ్మిట్ కార్డ్ జిరాక్స్ కాపీని ఇన్విజిలేటర్కి అందించి ఒరిజినల్ కాపీని తన వద్దే ఉంచుకోవాలనేది చెప్పడం అయితే జరిగిందన్నమాట. అడ్మిట్ కార్డ్ ఏదైతే ఉంటుందో ఆ అడ్మిట్ కార్డ్ జిరాక్స్ కాపీని ఇన్విజిలేటర్ ఎవరైతే ఉంటారో అక్కడ ఇన్విజిలేటర్కి ఇవ్వాలని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే అభ్యర్థుల అడ్మిట్ కార్డులో అటెండెన్స్ షీట్లో తమ వేలిముద్రను వేసే ముందు వేలిని శుభ్రపరచుకోవాలి. అడ్మిట్ కార్డులో వేలిముద్ర వేయాల్సి ఉంటుంది కదా, ఆ అడ్మిట్ కార్డులో వేలిముద్రను అలాగే అటెండెన్స్ షీట్ ఏదైతే ఉంటుందో వేలిముద్ర వేసే ముందు వేలిని అయితే శుభ్రంగా ఉంచుకోవాలని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే అభ్యర్థులకు తప్పనిసరిగా డ్రెస్ కోడ్ను కూడా అమలు చేయాలన్నారు. షూలు ధరించి రాకూడదు. అలాగే పెద్ద బట్టలతోనూ వస్త్రాలను, ఫుల్ స్లీవ్ వస్త్రాలను, బంగారు ఆభరణాలను ధరించరాదు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక డ్రెస్ కోడ్ అయితే మెయింటైన్ చేయడం అయితే చెప్పడం అయితే జరిగింది.
బాయ్స్కి అయితే వచ్చి పెద్ద బటన్లతో ఉంది, పెద్ద బటన్స్తో వేసుకుంటారు కదా షర్ట్లను, ఆ షర్ట్లు వేసుకోకూడదని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. వస్త్రాలు అలాగే ఫుల్ స్లీవ్ వస్త్రాలను కూడా వేసుకోకూడదని అయితే చెప్పడం అయితే జరుగుతుంది అన్నమాట. పెన్ను కూడా సంబంధించి చెప్పడం అయితే జరిగింది. బాల్ పాయింట్ పెన్ ఏదైతే ఉందో అది మాత్రం పట్టుకెళ్ళాలని చెప్పారు. పెన్సిళ్ళు, ఎరేజర్లను తెచ్చుకోవచ్చు. అలాగే సాధారణమైన వా వాచ్ని ధరించవచ్చు. ఎలాంటి డిజిటల్ పరికరాలను అనుమతించరు అని అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. అభ్యర్థులు ట్రాన్స్పరెంట్ బాటిల్లో మాత్రమే త్రాగునీటిని తెచ్చుకోవాలి. ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్స్ ఏదైతే ఉంటాయో అవి మాత్రమే తెచ్చుకోవాలని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే అడ్మిట్ కార్డులో నమోదు చేసిన పేరు, పేపరు, పుట్టిన తేదీ, జెండర్ వంటివి సరిగ్గా ఉన్నాయో లేదో మరొకసారి చూసుకుని రావాలైంది చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ముఖ్యమైన నిబంధనలు వచ్చి డ్రెస్ కోడ్ అయితే మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఒక్క నిమిషం ఆలస్యమైనా సరే ఎగ్జామ్కి అనుమతించడం అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. అడ్మిట్ కార్డులను కూడా తప్పనిసరిగా తెచ్చుకోవాల్సి ఉంటుంది. అలాగే వేలుని అయితే శుభ్రపరచుకోవాలి ఎగ్జామ్ రాసే ముందు. అలాగే మీ అడ్మిట్ కార్డులో మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, జెండర్ ఇవన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలని అయితే చెప్పడం అయితే జరుగుతుంది.